చెప్పు. దీన్ని తీ. చెప్పు, హాయ్ గైస్ చెప్పు. చెప్పు, బయటకు వెళ్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, welcome back to my channel. చాలా రోజుల తర్వాత ఇప్పుడైతే మేము షాపింగ్ చేయడానికి వెళ్తున్నామండి సంక్రాంతికి. నేనైతే పండగ చేయను, అయినా షాపింగ్ అయితే చేస్తాము. పాప వేసుకుంటుంది, మా వారు వేసుకుంటారు. ఇప్పుడైతే shopping mall, South India shopping mall ఉంది కదా, చాలా రష్గా ఉందని బండి అయితే అక్కడ పార్క్ చేసి, నా ఫోన్ పగిలిపోయింది కదా, ఫోన్ అయితే రిపేర్ చేయడానికి ఇచ్చేసి, ఫోన్ ఇచ్చేసి మేమైతే R9000కి వెళ్తున్నాము. సౌత్ ఇండియా తర్వాత వెళ్తాము. పాపకైతే R9000లోని బర్త్డేకి తీసుకున్న డ్రెస్ చాలా బాగుందండి. సో అక్కడికి వెళ్తున్నాము. ఇదైతే బీసెంట్ రోడ్లో నేను ఏం సరిగ్గా క్యాప్చర్ చేయడానికి చాలామంది జనం ఉన్నారు, రష్గా ఉంది. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వివరంగా ఒక్కొక్క షాపు అన్నీ వివరంగా వీడియో తీసి పెడతాను. ఇక్కడైతే స్వీట్ కార్న్ తిందామని ఆగాము. స్వీట్ కార్న్ తీసుకొని తినేసి R9000కి అయితే వెళ్తామండి. లోపల కూడా వీడియో షూటింగ్ చేయడానికి కుదరలేదు, చాలామంది జనం ఉన్నారు. నా ఫోను ఏం జరిగింది, వీడియోస్ ఎందుకు పెట్టలేదు ఏంటని మొన్న ఒక వీడియోలో చెప్తాను అని చెప్పాను కదా, దాని తర్వాత మళ్ళీ ఒక ఇన్సిడెంట్ జరిగింది, అందుకని వీడియోస్ తీయలేదండి. అసలు మొత్తం ఏం జరిగింది అనేది క్లారిటీగా నేను ఒక వీడియో తీసి పెడతాను, ఓకేనా? వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఓకే. ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియోలో మేము ఏం షాపింగ్ చేసాము, అసలు ఏం కొన్నాం, ఏం తీసుకున్నాం, ఎక్కడ తీసుకున్నాం అనేది ప్రతిదీ డీటెయిల్గా చెప్తానండి. అండ్ సౌత్ ఇండియాలో కూడా ఒక 2-3 క్లిప్స్ తీశాను, శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది, అవి కూడా చూడండి వీడియోలో. ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడే R9000 shop అదే ఎదురుగా. ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తాము, అదే వెళ్తున్నాం, ఎంటర్ అవుతున్నాం. టాప్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ టాప్ వచ్చేసి 900 రూపీస్ అంట. అక్కడైతే పాపకి షాపింగ్ అయిపోయిందండి, తీసేసుకున్నప్పుడు అయితే ఇది సౌత్ ఇండియాలో క్లిప్. సౌత్ ఇండియాలో కూడా శారీస్ తీసుకుందామని వెళ్ళి అసలు చాలామంది జనం ఉన్నారు, అసలు వీడియో తీయడానికి అవ్వలేదు. అసలు వీడియో తీస్తే ఊరుకోరేమో నాకు తెలీదు. నేను అయినా ఎలాగోలాగా ఒక 2-3 క్లిప్స్ అయితే తీశాను. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ప్రతి శారీ మీద హాఫ్ రేటు డిస్కౌంట్ అయితే ఉంది, 50% అయితే హాఫ్ ఉందండి. 1000 అయితే అది 500కి, 2000 అయితే 1000కి అట్లా.
శారీస్ అయితే చాలా బాగున్నాయి. నేను ఇప్పుడు ఈ వీడియో పెట్టేస్తాను కాబట్టి ఇవాళ రేపు కూడా షాపింగ్ చేసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి షాప్ చేసుకోండి. కట్ వర్క్ బార్డర్ వచ్చే శారీస్ కూడా ఉన్నాయి. కట్ వర్క్ బార్డర్ శారీస్ వచ్చేసి 2000 రూపీస్, 1500 అలా కూడా ఉన్నాయండి. ఇది కూడా కట్ వర్క్ అంటే లైక్ జార్జెట్లో కూడా కట్స్ వస్తున్నాయి కదా బార్డర్కి, అలాంటి శారీస్ చాలా వెరైటీ ఆఫ్ మోడల్స్, చాలా మెటీరియల్స్ కూడా, చాలా డిఫరెంట్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. నాకైతే ఇంకా వివరంగా తీయటానికి అవ్వలేదు. ఒక్కొక్క కౌంటర్ దగ్గర ఒక 20 మెంబర్స్ అలా ఉన్నారు. ఇవన్నీ డోలా సిల్క్ జాక్వర్డ్ బార్డర్ శారీస్ చాలా బాగున్నాయి.